idtv మన ఉనికి మన వాణి.
నటసింహ Nandamuri Balakrishna all time classic hit మళ్ళీ రిలీజ్ కాబోతుంది. బాలయ్య కెరియర్లోనే ఓ మైలురాయి లాంటి ఈ మూవీ ఇలా రీ రిలీజ్ అవుతుందని ఇప్పటి వరకు ఫ్యాన్స్ అనుకోలేదు. కానీ వారి అంచనాలను తలకిందులు చేస్తూ, జనాల్లో అంచనాలను పెంచేస్తూ వచ్చే నెలలో థియేటర్లు ఈ సినిమా అందరినీ పలకరించబోతుంది. మరి ఆ సూపర్ క్లాసిక్ సినిమా ఏంటి, ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఇప్పుడు తెలుసుకుందాం. Aditya three sixty nine ఈ పేరు చెబితే చాలు బాలయ్య ఫ్యాన్స్ మాత్రమే కాదు, సినిమా ప్రేక్షకులందరికీ తెలియని థ్రిల్ అనుభూతి కలుగుతుంది. ప్రెజెంట్తో పాటు పాస్ట్, ఫ్యూచర్ను టచ్ చేస్తూ విలక్షణ దర్శకుడు సింగీతం శ్రీనివాసరావు డైరెక్షన్లో ఇళయరాజా పాటలు సంగీతం అందించగా వచ్చిన ఈ సినిమా అప్పట్లో థియేటర్లోనే కాదు, ఇప్పుడు టీవీలో ప్రసారమైనా కూడా రేటింగ్లతో సూపర్ హిట్ టాక్ తెచ్చుకుంటూ ఉంటుంది. శ్రీకృష్ణ దేవరాయలుగా బాలయ్య బాబు పలికించిన హావభావాలు సినిమాలకే హైలైట్గా నిలిచాయి. ఇందులోని పాటలే కాదు, పద్యాలు కూడా ఇప్పటికీ చాలా మంది అలా పాడేస్తూ ఉంటారు. అంతటి ప్రభావాన్ని కలిగించిన ఈ సినిమా త్వరలో రీ రిలీజ్ కాబోతుంది. శ్రీదేవి మూవీస్ బ్యానర్ పై పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో విడుదలైన Aditya three sixty nine ఇప్పుడు ఫోర్ కే రెజల్యూషన్తో ఐదు పాయింట్ ఒక సౌండ్ క్వాలిటీతో వచ్చే ఏప్రిల్ పదకొండున వేసవి కానుకగా థియేటర్లో సందడి చేయనుంది. ప్రసాద్ ల్యాబ్స్లో ఆరు నెలల పాటు ప్రత్యేకంగా నియమించిన డిజిటల్ టీం శ్రమించి సాంకేతికంగా అత్యున్నత స్థాయిలో సినిమాను మాడిఫై చేసినట్లు నిర్మాత శివలెంక కృష్ణప్రసాద్ చెప్పారు. సినిమా పాతదే అయినా చూస్తున్నంతసేపు కొత్త సినిమా చూసినట్లే టాప్ క్వాలిటీతో రెడీ చేశామని స్పష్టం చేశారు. లెజెండరీ గాయకుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఈ సినిమాను సమర్పించిన విషయాన్ని గుర్తు చేస్తూ బాలుకు కృష్ణప్రసాద్ నివాళులర్పించారు. ఇక ప్రెజెంట్లో కృష్ణకుమార్గా, పాస్ట్లో కృష్ణదేవరాయలుగా మాత్రమే కాదు, ఫ్యూచర్లో ప్రవేశించిన తర్వాత అక్కడి పరిస్థితులు తట్టుకునే పాత్రల్లో బాలకృష్ణ ఒదిగిపోయిన తీరుకు ఎన్నిసార్లు శభాష్ అన్నా తక్కువే అవుతుంది. సైంటిస్ట్గా టిన్ను ఆనంద్, విలన్గా అమరీష్ పూరి పాత్రలు ప్రేక్షకులపై తరతరాలకు చెరగని ముద్ర వేసేంతగా ఆకట్టుకుంటాయి. ఇలా ప్రతి విషయంలో ప్రత్యేకంగా నిలిచిన Aditya three sixty nine సినిమాను రీ రిలీజ్ చేస్తున్నారని తెలిసి బాలయ్య అభిమానులైతే సంబరాలు సిద్ధమవుతున్నారు. ఈ సినిమాకు ఉన్న ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ కూడా ఏప్రిల్ పదకొండున థియేటర్లో మరోసారి చూసి ఆనందిద్దామని ఎదురు చూస్తున్నారు. మరి మీరు Aditya three sixty nine cinema చూసారా? వచ్చే నెలలో మళ్ళీ చూడబోతున్నారా? ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీని సబ్స్క్రైబ్ చేసుకోండి.